Nandyala సరిగా వారం రోజుల్లో ఈవీఎంలలో నిక్షిప్తమైన అభ్యర్థుల జాతకాలు వెల్లడి కానున్నాయి. కానీ అప్పటి వరకు క్షణం ఒక యుగంలా ప్రధాన పార్టీల అభ్యర్థులు గడుపుతున్నారు. సామాన్య ప్రజల్లోనూ విజేతలు ఎవరన్న దానిపై గతంలో ఎన్నడూ లేని విధంగా ఈసారి ఆసక్తి నెలకొంది. గెలుపు తమదే అంటే తమదే అంటూ ఊహల పల్లకిలో ఉన్న లోలోన మాత్రం తేడా జరిగితే అనే ఆందోళన అభ్యర్థులు కనపడుతుంది. పోలింగ్ ముగిసి 2 వారాలు దాటినా ఇంకా ఓటింగ్ సరళిపై తర్జన భర్జనలు పడుతూనే ఉన్నారు. ఓటింగ్ కూడికలు తీసివేతలు వేస్తూ కొద్దిపాటి మెజార్టీతో అయినా తామే ఒడ్డున పడతామని లెక్కల ద్వారా నేతలు ఓ అంచనా వస్తున్నారు. మరికొంతమంది అభ్యర్థులు మాత్రం ఈ ఉత్కంఠ ఎదురుచూపులు భరించలేక ఆట విడుపు కోసం కుటుంబాలతో కలిసి పర్యాటక ప్రాంతాల బాట పట్టి సేద తీరుతున్నారు. ఎన్నికల ఫలితాలపై పాలక పార్టీ అభ్యర్థులు ఆందోళన కనిపిస్తుంది. వీరితో పోల్చుకుంటే కూటమి అభ్యర్థులలో గెలుపేపై ధీమా ఎక్కువగా ఉంది. దీనికి అనేక సానుకూల అంశాలను వారు ఉదహరిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా కూటమి ట్రెండ్ నడిచిందనే వివిధ సర్వే సంస్థల లెక్కలు ఒక ఎత్తైతే ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉండడం వల్లే పోలింగ్ రోజు ఓటర్లు బారులు తీరారని, ఇది ప్రభుత్వ వ్యతిరేక ఓటేనని వారు భావిస్తున్నారు. పైగా కొత్తగా ఓటు హక్కు వచ్చిన తీరు ఓటు తీర్పుపై ఎవరికి వారు ధీమాలోనూ మదనం కూడికలు తీసివేతలో యువత భారీ భవిష్యత్తు దృశ్య కూటమి పక్షనే నిలబడ్డారని, ఇంతేకాకుండా కూటమి పార్టీల ఓట్ల బదిలీ కూడా పూర్తి స్థాయిలో జరిగిందని, గెలుపు తమదేనని ఆశాభావాన్ని కూటమి అభ్యర్థులు వ్యక్తం చేస్తున్నారు. స్థాయిలో 85% పైన పోలింగ్ జరిగింది. దీంతో పోలింగ్ ముగిసిన రోజు నాటి నుంచి పోలింగ్ సరళిపై ప్రధాన పార్టీల అభ్యర్థులు దృష్టి పెట్టారు. లెక్కలు నేటికి తేగకపోగా వేసిన లెక్కలనే లెక్క మళ్లీ మళ్లీ వేస్తూ బిజీ బిజీగా గడుపుతున్నారు. గతంలో పట్టుమని 50% కూడా పోలింగ్ దాటని వార్డులో సైతం ప్రస్తుతం 80% వరకు ఎగబాగడంపై క్షేత్రస్థాయి సమాచారాన్ని అభ్యర్థులు రాబడుతున్నారు. జిల్లా వ్యాప్తంగా చూస్తే గతంలో పోలింగ్ శాతం 50 దాటకుండా ఇప్పుడు రికార్డు స్థాయిలో ఓటింగ్ నమోదైన రికార్డు వార్డులు దాదాపు 190 వరకు ఉన్నట్లు తెలుస్తుంది. గతంతో పోలిస్తే 10% పైన పోలింగ్ పెరిగిన గ్రామాలు కూడా 100 పైనే ఉన్నాయని సమాచారం. పోలింగ్ ముగిసి ఇప్పటికే 15 రోజులు గడిచిన ఫలితాల కోసం ఇంకో వారం నిరీక్షించక తప్పదు. ఈవీఎంలలో నిక్షిప్తమైన ఉన్న జాతకాలు బయటపడేది అప్పుడే కూటమి అధికారంలోకి వస్తుందనేలా బెట్టింగ్లు సాగుతున్నాయి.